Hi guys, hi చెప్పండి.
hi
హాయ్. సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లో ఉండి అల్లరి చేస్తున్నారు.
ఒకసారి ఇక్కడ వాటర్ చెరువు వచ్చేసింది కదా,
సర్లే అని చెప్పేసి ఉండవల్లి గృహాలకి వెళ్దామని వెళ్తున్నాము. అక్కడ వెళ్ళాక ఎలా ఉండిద్దో చూపిస్తాము.
చెరువు వచ్చింది.
ఎలా రావాలి? ఇలా రావాలి.
నాకు వచ్చిన
ఉన్నాయా కూలింగ్? ఉన్నాయా? నార్మల్.
పడిపోతాం కూడా.
సరే, ఫోటో దిగు.
వీడియో స్టాప్ చేసేయాలా?
సాల్ట్ బెస్ట్, ఇదే బెస్ట్. మనం దేశం తెచ్చిపోతున్నాం అంటే బెస్ట్.
ఉండవల్లి గృహాలకి అయితే వచ్చేసాము మేము. ఇది ఇక్కడంతా లొకేషన్ అయితే ఫొటోస్ కి, video shootings కి అయితే చాలా బాగుంది.
Bye bye, tata, good bye, యంజా చిచ్చా.
సన్ బాగా, సన్లైట్ బాగా పడుతుంది.
అంటే వస్తే 4 o'clockకి 3కి ఆ టైంలో వస్తే ఫొటోస్ బాగా దిగొచ్చు.
మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 4-5 వరకు ఉంటుంది. టికెట్ క్లోజింగ్ అయిపోతుంది 5 తర్వాత. 6 వరకు ఉండొచ్చు, ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. పిల్లలు తీసుకొని ఈవినింగ్ టైంలో వస్తే మటుకి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
వెళ్దాం పదండి.
పైకైతే వెళ్ళిపోదాము.
అమ్మా
బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పూలన్నీ కోసుకొని తల్లో పెట్టుకుంటుంది. హిమజ, ఎలా ఉంది?
డాడీ రా,
బాగుందా?
వాటర్ బాటిల్ నీవు.
లొకేషన్ ఎలా ఉంది?
సూపర్
సూపర్.
తను, నీ ఒపీనియన్ ఏంటి?
ఫొటోస్ చాలా బాగున్నాయి. అంటే నాది మటుకి ఫొటోస్ దిగొచ్చు బాగా.
ఓకే, టైం మంచిగా స్పెండ్ చేస్తున్నావు ఇక్కడ.
అంటే 3:30 నుంచి ఇంకెప్పుడు వచ్చినా ఫొటోస్ బాగా దిగొచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఎందుకు?
వ్యూ బాగుంది, లొకేషన్ బాగుంది, గ్రీనరీ ఎక్కువ ఉంది.
కానీ ఎండ అయితే బాగా అదిరిపోతుంది.
వచ్చేటప్పుడు కూల్ వాటర్ తెచ్చుకోండి.
పైనంతా ఇలా ఉంది. పైకి కూడా వెళ్ళి ఒకసారి చూపిద్దాము. అటు సైడ్ కూడా మనం ఇంకా అటువైపు అంతా వెళ్ళాలి.
ఫస్ట్
ఫస్ట్ లోపలికైతే వెళ్ళి చూపిస్తాను ఎలా ఉండిద్దో. పిల్లలు అల్లరైతే మామూలుగా లేదండి, బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వస్తే. ఫొటోస్ అయితే పిచ్చ పిచ్చగా తీసుకోవచ్చు.
మూతది
పర్లేదు తీసుకోండి.
వాడు మూతి ఇవ్వమంటే ఏంటి ఇవ్వట్లేదు.
బాగుంది కదా?
చూడు మా వాటర్ కూడా తాగని మూత కూడా
అసలు ఏం అల్లరి చేస్తున్నారు అసలు.
ఉన్నది ఒకప్పుడు
ఫ్లాగ్ చూపించు, ఇండియా ఫ్లాగ్ చూపించు.
మూత పెట్టి తాగుతాను.
ఎక్కడికి వెళ్ళినా ఇది మట్టుకు ఉండాలి ఇండియా ఫ్లాగ్.
ఇటు పక్క పొలాలు అయితే చాలా ఉన్నాయి.
ఇవన్నీ పొలాలండి, అసలు అరటి తోటలు ఇవన్నీ బాగా. ఇది కృష్ణా నదికి పక్కనే ఉండిద్ది, చాలా బాగుండిద్ది వ్యూ అయితే. అసలు సినిమా షూటింగ్ అయితే పర్ఫెక్ట్ గా సెట్ అయిద్ది ఇది.
ఏదైనా సాంగ్ షూటింగ్కి.
సాంగ్స్ షూటింగ్ చేసుకోవాలన్నా, ఏదైనా సిరీస్ షూట్ చేసుకోవాలన్నా ఇక్కడ చాలా బాగుండిద్ది. ఇదంతా పైన, పైకి వెళ్ళాక ఎలా ఉండిద్దో చూపిద్దాము. గాలి అయితే చల్లగా వస్తుంది, కానీ ఎండంటే సమ్మర్ కాబట్టి కామను.
మానవా
అదే చలికాలంలో వచ్చారంటే చాలా బాగుండిద్ది, కానీ తొందరగా క్లోజ్ చేస్తారు చలికాలంలో వస్తే. పిల్లలైనా పెద్దోళ్ళైనా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, చాలా మంది వచ్చారు చూడ్డానికి.
లోపలికి
చూపించేదాన్ని
మన వాటర్ కూడా తాగి.
ఓకే, ఒకసారి చూపించు. దగ్గరున్న వాళ్ళు రావడం కన్నా బయట వాళ్ళు ఎక్కువ మంది వచ్చి చూస్తూ ఉంటారు.
అవును కదా.
మేము పక్కనే ఉండి కూడా అసలు ఇయర్లీ వన్స్ కూడా రాము. ఇది ఒక 4th time అయి ఉండొచ్చు. కానీ బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి వస్తే. ఎక్కడెక్కడి నుంచో వేరే స్టేట్స్ నుంచి వచ్చి మరీ చూస్తారు. లోకల్లో ఉన్న వాళ్ళం మేమే వచ్చి చూడలేకపోతున్నాము. కానీ ఇప్పుడు మట్టుకి చాలా క్లీన్గా ఉంచుతున్నారు, నీట్గా ఉంచుతున్నారు. ఇంతకుముందు కూడా ఇలా లేదు, బాగా డెవలప్ అయింది. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉండిద్దో. ఫుడ్ అయితే క్యారీ చేయనివ్వరండి, ఓన్లీ వాటర్ బాటిల్ ఒకటే ఎల్లో. ఈ ఫుడ్ అన్ని బయట దొరుకుతాయి, ఏమన్నా తినే కావాలంటే అక్కడ తీసుకోవడమే. లోపలికి అయితే ఎంట్రీ లేదు. ఇలా వాటర్ బాటిల్ సింగిల్గా వాటర్ బాటిల్ ఒకటే తీసుకొని రానిస్తారు లోపలికి. ఓకే, బెటర్. లోపలికి వచ్చేయండి, చూసేద్దాం.
మనం పదండి వెళ్ళి చూద్దాం.
చాలా చల్లగా ఉంది అసలు ప్లేస్ మట్టుకి. రండి లోపలికి రండి. ఇవన్నీ పాత కట్టడాలు కదా, ఇదంతా గృహ కదా. సైలెంట్ సౌండ్స్ అయ్యి వస్తుంది. ఐ థింక్ పిచ్చుకలు అనుకుంటా సౌండ్ చేస్తుంది.
ఏం పిచ్చుకలు కాదు, బ్యాట్ బ్యాట్ గబ్బిలాలు.
గబిలారు.
గబ్బిలాలు.
అమ్మ పోయా నేను డబ్బు మనం
ఇదంతా ఎప్పటిదో కదా.
ఇవన్నీ ఎప్పుడో కట్టడాలు.
ఇంకా ఎటు లోపలికి వెళ్ళినా ఇలానే ఉంటుంది.
ఎక్కడికి వెళ్ళినా ఇలానే ఉంటుంది. పైకి వెళ్ళిపోదాం. ఇంకా గృహలు ఒకదానికొకటే లింక్ ఉంటుంది వెళ్ళటానికి అటువైపుకి.
ఇక్కడ పాతకాలంలో మునులు తపస్సు చేసుకునేవాళ్ళు, అందుకే ఇట్లా విడివిడిగా ఉంది దేనికి దానికి.
అవును, ఇక్కడ ఏంటో ప్లేట్స్ ఉన్నాయి.
పైకి వెళ్ళచ్చు. మా
అరే గబ్బిలాలు ఉన్నాయి, రండి రా.
ఒకసారి చూపిస్తాను, నేను చెప్తాను. మామూలుగా వస్తే సింగిల్ పర్సన్స్ అయితే రాకూడదు, ఏదైనా గ్రూప్గా రావాలి. అప్పుడైతే మనం చూడగలుగుతాం. లేదు అంటే ఏదో ఒకటి భయం వేస్తూ ఉంటాయి గృహాలు కదా, పక్కన అంతా అడవిలా ఉంటుంది, ఏదో ఒకటి యానిమల్స్ అలా ఉంటాయి. ఎవరైనా వస్తే మట్టుకు గ్రూప్గా రండి. అండ్ పైకి వెళ్ళిపోదాం. ఇటు నుంచి లోపలికి వెళ్ళటానికి
లేదు, ఇదేదో ఉంది.
అది జస్ట్ కనెక్షన్ అనుకోండి.
రండి.
అప్పుడు తినేవాళ్ళు.
ఇది సపోర్ట్గా పట్టుకొని వెళ్ళడానికి, ఎక్కడానికి కట్టుకుంటా
అప్పట్లో వీటిలో తినేవారు తెలుసా?
కాదు.
తినేవాళ్ళ అలాంటి హోల్స్ ఉంది కదా.
వాటిలో అలాంటి హాల్స్. సౌండ్ ఏం రావట్లేదండి.
రండి.
అయితే ఇక్కడ ఇప్పేసి
విఘ్నేశ్వరుడు చెప్పులు ఇప్పేసి బయట ఇప్పేసి వచ్చేసాము. ఇవన్నీ దేవుడి విగ్రహాలు. ఇదంతా ఇదేంటో డోర్ క్లోజ్ చేశారు. ఇది ఎక్కడికో లింక్ ఉంటుంది.
అంటే ఇందాక అక్కడ ఒక డోర్ చూపించాను కదా, దానికి దీనికి లింక్ ఉంది.
ఓకే, నాకు చూపించింది. ఇది డోర్ క్లోజ్ చేసి ఉంది, కానీ ఇది లోపల నుంచి ఎక్కడి నుంచో మళ్ళీ వేరే చోటకి దారి ఉంది, కానీ క్లోజ్ చేశారు. ఇది ఇదంతా ఇక్కడ వరకు అయితే ఇంతే.
చూడండి.
మళ్ళీ ఇంకా పైన ఉంది, చూసేద్దాం పైకి వెళ్ళి.
ఇవి చూడండి గబ్బిలాలు.
ఇదిగోండి గబ్బిలాలు వేలాడుతున్నాయి. చిన్నగా ఎక్కండి, బాగా చీకటిగా ఉంది. ఇంకా మధ్యాహ్నం కాబట్టి కొంచెం ఎండగా ఉంది. ఈవినింగ్ టైంలో అయితే మరీ చీకటిగా అనిపిస్తుంది. ఇవన్నీ క్లోజ్ చేసి ఉంది. ఎప్పటివో ఇవన్నీ రాతి కట్టడాలు కదా. లక్ష్మీదేవి ఇది. ఇలానే ఏమో మనకు తెలియదు,
రామానుజ స్వామి,
మనకు తెలియదు
మా తేజుని బంధించారు.
అందరు మునులు.
మా తేజుని బంధించారు.
అందరు ఉన్నారు.
మనకి తేజుని బంధించారు.
అటు వెళ్ళిపోదాం. అది
తేజుని బంధించారు.
ఎక్కకూడదు,
పడిపోతాయి మట్టి కదమ్మా.
మట్టి తప్పు చేసి. ఓకే, ఇటు నుంచి వెళ్దాం. ఇదే గుడి. ఫోటో తీసుకో.
అక్క.
దేవుడు పడిపోయాడు. దేవుడు పడిపోయాడు.
అట్లా అనకూడదు. పడుకున్నాడు దేవుడు, పడుకున్నాడు.
ఎవరు లేపింది? అక్క చనిపోయారు.
దేవుడు రావాలి సురేష్.
అమ్మ చనిపోయారు. నాకు చనిపోయారు.
అట్లా అనకూడదు నాన్న, తప్పు నాన్న. దండం పెట్టుకో.
కుమార.
డన్. ఓకే, కదా వ్యూ బాగుంది కదా. మన చిన్నోడిని చూపి.
క్లోజ్.
థోడా సా హసియే చీజ్. ఇదంతా అయిపోయింది. ఇటు సైడ్ కూడా ఒక వే ఉంది, ఇటు వెళ్ళి చూసేద్దాము. ఇటువైపు అంతా బాగా కూల్ గా ఉండిద్ది, చెట్ల మధ్యలో కదా దారి. రండి చూసేద్దాం.
అక్కడ చూడు, క్యాంపెయినింగ్కి చాలా మంది వచ్చారు.
చూడండి, క్యాంపైన్ కూడా చాలా మంది వచ్చారు. మన స్టేట్ వాళ్ళు అయితే కాదు, వీళ్ళు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చారు.
క్రికెట్
ఇదొకటి చిన్నది
రాక్స్ మీద
ఇది కూడా ఒక చిన్న చిన్న గృహల టైప్ లో ఉన్నాయి.
స్కల్ప్చర్స్.
గాయ్స్, అప్పటి కాలంలో రాళ్ళ మీద చెక్కారు.
బాగా కూర్చోడానికి అయితే చాలా మంచిగా బెంచ్లు ఉన్నాయి, బాగా ఎంజాయ్ చేయొచ్చు.
అది ఉంటుందా?
ఇక్కడ
చెప్పు.
వాళ్ళైతే
కూర్చోడానికి అయితే ఎక్కడికక్కడ మొత్తం వే మొత్తం ఇట్లా బెంచెస్ ఉన్నాయి, బాగా ఎంజాయ్ కూర్చోవచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు.
సన్లైట్.
సన్సెట్ చాలా బాగుంది అసలు. చూడండి, సన్ లైట్ అంతా ఫేస్ మీద పడుతుంది. ఫొటోస్ అయితే పిచ్చ పిచ్చగా దిగొచ్చు. అది సన్వే చూడండి, అటు తీసుకెళ్ళండి. ఇవన్నీ కోతిలాగా దిగుద్దా కిందకి వచ్చే పడిపోతావు. బాబు బాబు నిజంగా ఎక్కమంటే పైకి.
అవునన్నట్టు
అమ్మ చాలు, ఇంక చాలు, ఇంకెళ్ళిపోతున్నా వెళ్ళిపో.
కోతులు వాళ్ళ ఇంటికి వస్తే ఇలానే సంబరపడతాయి.
బయట నుంచి వెళ్ళచ్చు రండి.
కొంచెం బాగుంది కదా.
అది కోత ఇల్లు,
అంటే ఇదంతా కోతి ఇల్లు, మా అబ్బాయి వాళ్ళ ఇల్లు ఇది.
అది కోతి వాళ్ళ ఇల్లే.
ఇటు వెళ్ళిపోదాము, వచ్చేయండి.
వాళ్ళు ఇక్కడి నుంచి వచ్చాడు.
పైకి వెళ్ళకూడదు, పైకి వెళ్ళలేదు.
అక్క ఇక్కడ డాన్స్ రీల్ తీసుకున్నాం,
నిన్న ఎవరికి మొన్న ఎలా ఆడుకోపో అన్నాగా.
బాగుంది. ఆగు.
ఇప్పుడు బాబు నేర్చుకుంది అమ్మా నాకు లేదు.
ఇక్కడ నుంచి
ఈ కొండ వచ్చింది పొరపాటు.
ఇక్కడ నుంచి చూస్తే అన్ని పొలాలండి. చూడండి ఎంత బాగుందో వ్యూ అంతా. ఇదంతా ఉండవల్లి. ఇంక ఇక్కడితో ఎగ్జిట్, కొంచెం దూరం ఉంది, అటు వెళ్ళేసి ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడితో అయిపోయినట్టే.
సో ఇక్కడ ఏదో ఉంది,
మా ఇంకేం లేవు, మా కంప్లీట్. మా ఇంకేం లేవు, కంప్లీట్
ఇంకెంతవరకు అంతే.
ఇక్కడ ఏదో ఉంది.
ఇంకింత చూపించు. ఇంక ఇక్కడితో ఎగ్జిట్, ఇక ఇంతవరకు అయిపోయింది.
కంప్లీట్.
ఇది ఒక్కటేను, ఇంక మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవడమేను. బయటికి వెళ్ళాలంటే మళ్ళీ ఇదే వేలో కిందకి వెళ్ళిపోవాలి. ఇది ఇంక ఇదంతా లొకేషను.
How is it experience తను?
బాగుంది.
బాగుందా హిమా నీకు?
చాలా బాగుంది. జరిగింది.
ఇంకోసారి వస్తారా?
వస్తాం.
వస్తారా? అంత బాగుందా? వ్యూ అయితే చాలా బాగుండిద్ది, చూడటానికి కూడా చాలా బాగుండిద్ది. బట్ కానీ కొంచెం సమ్మర్ కదా, ఇప్పుడైతే రాలేము. కానీ ఇప్పుడు వస్తే ఫోటో షూటింగ్ కానీ ఫొటోస్ కానీ చాలా బాగా వస్తాయి, ఎందుకంటే సన్లైట్ పడిద్ది కదా. మామూలుగా వింటర్ సీజన్లో వస్తే మట్టుకి బాగుంటుంది, కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు ఎక్కువ. సమ్మర్లో వస్తే ఏంటంటే ఎక్కువ వేడి కదండి, కొండలు కదా, ఎక్కువ ఉండలేరు. బట్ అప్పటికి చెట్లు ఉన్నాయి, పర్లేదు, చల్లగాలే వచ్చింది. కానీ ఇలా కొండలకి బయట పైకి ఎక్కడానికి అటువైపు చెట్లు ఉండవు కదా, కొంచెం వేడిగానే ఉంది. ఎండ అయితే బాగా అదిరిపోతుంది, పర్లేదు. కానీ ఈ రోజుతో ఈ ట్రిప్ అయితే క్లియర్ చేసుకున్నాము, ఇంకెళ్ళిపోతున్నాం, రిటర్న్ వెళ్ళిపోతున్నాం. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు ఇంక ఇక్కడితో. కానీ మీరు ఏదైనా వచ్చేటప్పుడు మటుకి లిక్విడ్స్ ఏదైనా క్యారీ చేయండి, బటర్ మిల్క్, కూల్ డ్రింక్, ఏదైనా కోకోనట్ వాటర్ అలాంటివి క్యారీ చేయండి. ఎందుకంటే వాటర్ తాగినా దాహం తీరట్లేదు. లోపలికి ఫుడ్ అయితే ఎలో లేదు, లిక్విడ్స్ ఏదైనా డ్రింక్స్ అయితే ఎలో ఉంది, వాటర్ బాటిల్ అలాంటివి. కానీ ఇక్కడ మెస్సీ చేస్తారని చెప్పేసి ఫుడ్ ఎలో చేయనీరు. వాటర్ బాటిల్ అలాగనే లిక్విడ్స్ ఏదైనా తెచ్చుకోవచ్చు. మీరు వస్తే మట్టుకి అవి మట్టుకి క్యారీ చేయండి.